రీసెంట్గా మనము శ్రీ మహావిష్ణువు యొక్క 10 అవతారాలైన మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ విష్ణువు గారి సెకండ్ అవతారమైన కూర్మావతారం గురించి తెలుసుకుందాం రండి. పూర్వం ఒకసారి అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు క్షీరసాగరం అనే పాల సముద్రాన్ని మదించినప్పుడు అంటే చిలికినప్పుడు మందార పర్వతం సముద్రంలో మునిగిపోకుండా తన వీపుపై దానిని మోసిన తాబేలు రూప అవతారమే కూర్మావతారం. అసలు ఈ అవతారానికి గల కారణం ఏంటి? అమృతం కోసం దేవతలు ఎందుకు చిలికారు పాల సముద్రాన్ని? రాక్షసులతో కలిసి క్షీరసాగర మదనం చేయాల్సి ఎందుకు వచ్చింది? అప్పుడు మందార పర్వతాన్ని కవ్వంగా ఎందుకు ఉపయోగించారు? పర్వతం బరువుకు సముద్రంలో మునిగిపోతుండగా దాన్ని మోయడానికి విష్ణుగారు కూర్మావతారం ఎందుకు ఎత్తారు? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. ఈ అవతారం వల్లనే దేవతలు అమృతాన్ని పొంది తిరిగి తమ శక్తులను పునరుద్ధరించుకున్నారట. ఒకసారి దేవేంద్రుడు, అదేనండే ఇంద్రుడు, ముల్లోకాలకి రాజు అయిన ఇంద్రుడు గర్వంతో దుర్వాస మహర్షి పట్ల అనుచితంగా ప్రవర్తించాడట. ఇంతకీ దుర్వాసుడు ఎవరనుకుంటున్నారు? హిందూ పురాణాలలో ఆత్రి మహర్షి మరియు అనసూయల పుత్రుడు. ఇతడు చాలా ముక్కోపి. అలా కోపం తెప్పించిన వారిని శపిస్తాడు. అందువల్లనే అతను ఎక్కడికి వెళ్ళినా అందరూ అతనిని విపరీతమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అతని కోపానికి గురైన వారిలో అభిజ్ఞాన శకుంతలంలో వచ్చే శకుంతల గారు ఒకరు. అలాంటి మనిషి ముందల గర్వంతో ప్రవర్తిస్తే ఊరుకుంటాడా? ఇక కోపంతో దుర్వాసుడు దేవతలంతా శక్తిహీనులవుతారని శాపిస్తాడు. ఆనాటి నుంచి దేవతలు శక్తిహీనులై చివరకు దానవుల చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. చివరకు దేవతలంతా శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకున్నారట. విష్ణుమూర్తి ఔషధాల నిలయమైన క్షీరసాగరాన్ని మదించి అమృతాన్ని సాధించమని ఉపాయం చెబుతాడు. ఇక్కడ క్షీరసాగరం అంటే ఒక పాల సముద్రం. ఇక అప్పుడు దేవతలు ఆ సమయంలో తమకన్నా బలవంతులుగా ఉన్న రాక్షసులతో సంధి చేసుకుని వచ్చిన అమృతాన్ని కలిసి పంచుకోవాలని ఒప్పందానికి వచ్చారట. ఇక ఈ ఒప్పందం తర్వాత క్షీరసాగరాన్ని చిలికించడం అదే మదించడం మొదలు పెడతారు. మందార పర్వతాన్ని కవంగా చేసుకుంటారట. వాసుకి అనే పాముని త్రాడుగా చేసుకుని క్షీరసాగరాన్ని చిలకడం మొదలు పెడతారు. కానీ మందార పర్వతం బరువుకి సముద్రంలో మునిగిపోసాగింది. ఇక అమృతోత్పాదనం సాధించలేని కార్యంగా మిగిలిపోతుంది అని భయపడ్డారు అందరూ. దేవతలు మరియు రాక్షసులు అమృతం సాధించడం కష్టంగా మారిన సమయంలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారము అనగా తాబేలు రూపం ధరించి మందార పర్వతం మునిగిపోకుండా తన వీపుపై మోస్తాడు.
ఇక శ్రీ మహావిష్ణువు సహకారంతో క్షీరసాగర మదనం మళ్లీ స్టార్ట్ చేశారు రాక్షసులు మరియు దేవతలు. ఈ మదనంలో ముందుగా లోకాలను నాశనం చేసే హలాహలం పుడుతుంది.
అదేనండి విషం. ఇక ఈ కార్య సమయంలో పార్వతీదేవి గారు సర్వమంగళదేవిగా అవతారం ఎత్తి ఉంటారు. ఇక ఆవిడ చెప్పడంతో ఆ పరమశివుడు హాలాహలాన్ని మృంగి లోకాలను రక్షిస్తాడట.
ఇక ఆ గరళాన్ని తన కంఠంలోనే నిలుపుకొని ఆనాటి నుంచి శివుడు గరళకంఠుడిగా ఉన్నారు.
ఇక హాలాహలం తర్వాత క్షీరసాగరం నుంచి వరుసగా మధువు అంటే తేనె, అప్సరసలు,
కౌస్తుభం. ఇక్కడ కౌస్తుభం అంటే కౌస్తుభం అనగా విష్ణువు వక్షస్థలంలో ధరించే ఒక దివ్యమైన మణి లేదా రత్నమట. ఇక ఈ రత్నం తర్వాత కల్పవృక్షం అంటే కోరిన కోరికలు ఇచ్చే చెట్టు. ఈ చెట్టుని దేవతలకు రాజైన ఇంద్రుడు తీసుకుంటాడట. ఇక ఆ సాగర మదనం నుంచి కల్పవృక్షం తర్వాత ఉచ్చైశ్రవం అనే తెల్లని అద్భుతమైన గుర్రము ఉద్భవించిందంట.
ఈ
గుర్రం అత్యుత్తమ గుర్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనిని కూడా ఇంద్రుడు వాహనంగా అప్పుడప్పుడు వినియోగిస్తుంటాడట. ఇక ఉచ్చైశ్రవం తర్వాత కామధేనువు అంటే కోరిన కోరికలను తీర్చే దైవిక ఆవు అని అర్థం. ఇది హిందూ పురాణాలలో పవిత్రమైన జీవి. ఇక కామధేనువుతో పాటుగా ఐరావతము, చంద్రుడు మొదలగు శుభాలనిచ్చే అద్భుతాలు పుడతాయట. వీటితో పాటు క్షీరసాగరం నుంచి గొప్ప శుభ లక్షణాలతో శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించిందట. ఆ సమయంలో సకల దేవతలు లక్ష్మీదేవిని అర్చించి కానుకలు సమర్పించారట.
చివరకు
ధన్వంతరి అమృత కలశాన్ని చేతపట్టుకుని బయటకు వచ్చారట. ఇంతకు ఎవరి ధన్వంతరియో తెలుసా?
ధన్వంతరి
అంటే ఆయుర్వేదం మరియు వైద్య శాస్త్రాల హిందూ దేవుడు విష్ణువు యొక్క అవతారంగా నమ్ముతారు చాలా మంది. ఇక శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో అమృతాన్ని దేవతలకు మాత్రమే దక్కేలా చేస్తాడు. ఈ మోహిని అవతారం ఏంటంటే క్షీరసాగరం నుంచి వచ్చిన అమృతాన్ని రాక్షసులు దానిని దక్కించుకోకుండా చేయడానికి విష్ణువు తీసుకున్న ఒక అందమైన స్త్రీ రూపమట. ఆమెను మంత్రగత్తెగా వర్ణిస్తారట. ఆ స్త్రీ అందానికి రాక్షసులు దేవతలు ఇద్దరూ మంత్రముగ్ధులవుతారంట. ఈ అవతారం యొక్క ప్రధాన లక్ష్యం రాక్షసులను మోహింపజేసి వారిని అమృతం తీసుకోకుండా చేయడం.
ఇక
రాక్షసులందరూ మోహిని అవతారం వైపు చూస్తూ ఆమె అందానికి మంత్రముగ్ధులవుతుంటే దేవతలు అమృతాన్ని సేవించి ఇక దీంతో దేవతలు తమ శక్తులను అలాగే తమ ఆయుధాలను తిరిగి పొంది రాక్షసులను ఓడిస్తారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం వెనుక ఉన్న కథగా నాకు తెలిసిన కథ.